అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో జోగి రాజీవ్ పై 2 కేసులు నమోదయ్యాయి. ఇప్పటికే సిఐడి కేసు నమోదైంది. కొత్తగా ఎఫ్ఐఆర్ ఏసీబీ కూడా కేసు నమోదు చేసింది. గొల్లపూడి ఏసీబీ ఆఫీసులో జోగి రాజీవ్ ఇంట్రాగేషన్ కొనసాగుతోంది. సర్వేయర్ రమేష్ తో కలిపి రాజీవ్ ను ప్రశ్నిస్తోంది ఏసీబీ. ఏసీబీ ఆఫీస్ దగ్గర పోలీసులు వైసీపీ నేతల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. వైసీపీ నేతల్ని పోలీసులు అడ్డుకోవడంతో కొద్దిసేపు ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. జోగి రాజీవ్ అరెస్ట్ ను సీరియస్ గా తీసుకుంది వైసీపీ అధిష్టానం. వైఎస్ జగన్ ఆదేశాలతో ఏసీబీ ఆఫీస్ కు వెళ్లారు వైసీపీ నేతలు. ఎమ్మెల్సీ అప్పిరెడ్డి, పేర్ని నాని, వెలంపల్లి, దేవినేని అవినాష్, జగన్మోహన్ రావు అక్కడికి వచ్చారు. అయితే అనుమతి లేదంటూ వైసీపీ నేతల్ని పోలీసులు అడ్డుకోవడంతో ఘర్షణ వాతావరణం ఏర్పడింది. పోలీసులు వైసీపీ నేతల మధ్య వాగ్వాదం జరిగింది.
నోరున్న వాళ్ళని, పేదవారిని, బడుగు బలహీన వర్గాల వాయిస్గా వినిపించేవారిని అణగద్రొక్కాలని, వీళ్ళని అణగదొక్కితే జగన్మోహన్ రెడ్డి గారిని చులకనగా చూడొచ్చున ఒక గొప్ప కుట్రతో ఈ రాష్ట్రంలో ఎన్నికలప్పుడు ఇచ్చిన హామీలు నిర్వర్తించకుండా, దేని మీద దృష్టి సారించకుండా బలమైనటువంటి నాయకుల్ని అణచివేస్తే, అలజడి సృష్టిస్తే పరిపాలన చేసుకెళ్ళొచ్చని ఒక గొప్ప ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నడుస్తూ ఉంది. జోగి రమేష్ని కట్టడి చేయాలని, జోగి రమేష్ని అరెస్ట్ చేయాలని, జోగి రమేష్ని అపఖ్యాతి తేవాలని ఆ కోణంలోనే ఈరోజు అతని కుమారుణ్ణి అతని ఇంటికి బహిరంగంగా పోలీసులు వెళ్ళి అరెస్ట్ చేయటం అనేది చాలా దారుణం. ఏ పరిస్థితికి వెళ్ళినా జోగి రమేష్ని అండగా ఉంటానికి సిద్ధంగా ఉంటాం. అట్లాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి సహాయ సహకారాలతో ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా జోగి రమేష్ కుటుంబానికి అండగా ఉంటారు.